జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనే కుల సంపద పదవీ పూర్వపుణ్యానాం లిఖ్యతే జన్మపత్రిక. నమః శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ రీసెర్చ్ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. పోయిన వీడియోలో మనం ఎవరికి ఎన్ని ఇళ్ళు ఉంటాయి, అదేవిధంగా ఎవరి ఇల్లు ఏ రాశిలో ఉంటే ఎలా ఉంటుందని తెలుసుకున్నాం. ఈరోజు లొకేషన్ ఆఫ్ the house తెలుసుకుందాం. ఈ లొకేషన్ ఆఫ్ the house ఎందుకు ఉపయోగపడుతుంది? జనరల్గా డౌట్ వస్తుంది, ఎందుకు ఈ లొకేషన్ ఆఫ్ హౌస్ జాతకంలో ఇవన్నీ. ఎస్, ఈ లొకేషన్ ఆఫ్ హౌస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడంటే మనకి జ్యోతిష్కులైన మీరు ఎప్పుడైనా సరే మ్యాచ్ మేకింగ్ మ్యాచ్ మేకింగ్ చేసేటప్పుడు, అంటే జాతకాల యొక్క పొంతను చూసేటప్పుడు నాడీ విధానంలో ప్రత్యేక యూనిక్ ప్రొసీజర్ ఉంది, అంటే ప్రత్యేకమైన ప్రొసీజర్ ఉంది, మనం అలా చూస్తాం. అయితే ఈ జాతక అది పొంతను చూసేటప్పుడు ఏం జరుగుతుందంటే, మనకి ఒక నానుడు ఉంది, ఏమని? స్వర్గాలు పెళ్ళిళ్ళు అవుతాయని. అందువలన మగవారి జాతకంలో ఆడవారి యొక్క డీటెయిల్స్ తెలుస్తాయి, ఆడవారి జాతకంలో మగవారి యొక్క డీటెయిల్స్ తెలుస్తాయి. మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది మీకు అది. ఓకే, సో ఇప్పుడు మనకి హౌస్ ఏ లొకేషన్లో ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఓకే, సో ఇప్పుడు మనం ఇన్ జనరల్గా మనం జాతక చక్రం, ఒక జాతక చక్రం తీసుకున్నాం. ఇది రాశి చక్రం. ఓకే, మొదట లొకేషన్ ఆఫ్ the house ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఓకే, హౌస్ గురించి చెప్పేవాళ్ళు ఎవరు చెప్తారు? హౌస్ గురించి కాదు, సారీ, ఫస్ట్ మీకు పదే పదే చెప్తున్నాను, నాడీ ఆస్ట్రాలజీలో, భృగునందనేల ఆస్ట్రాలజీలో లగ్నానికి బదులుగా గురువుని లగ్నం కింద వాడతాం మనం. కొంతమందికి డౌట్ వచ్చింది, లగ్నంలో గురుడు ఉన్నట్టుగా చెప్పాలని చెప్పి. బట్ ఏంటంటే మా నాడీ ఆస్ట్రాలజీలో లగ్నానికి బదులుగా గురువునే లగ్నం కింద వాడతాం, లేదా లగ్నానికి బదులుగా గురువుని వాడతాం. ఎందుకంటే నాడీ ఆస్ట్రాలజీలో దశాంతర్దశలకి మేము చూడం, ప్లానెటరీ కంజంక్షన్, ప్లానెటరీ పొజిషన్ బట్టి వాళ్ళ యొక్క ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా చెప్తాం. సో గురుడు లగ్నము. ఇంకా మనకి హౌసెస్ చెప్పేది ఏంటి? హౌసెస్ కానీ స్థలాలు, కుజుడు హౌసెస్ స్థలాలు చెప్తారు. అంటే స్థలాలు, హౌసెస్ ఇవి చెప్తాడు. ఇంకా మనకి తెలిసేది ఏంటంటే గురువు నుంచి నాలుగో స్థానం, మనకి నాలుగో స్థానం గురువు నుంచి నాలుగో స్థానం తల్లి యొక్క పుట్టిల్లు, అంటే జాతకుడు పుట్టిన ఇల్లు అన్నమాట. అందువలన అది కూడా చెప్తుంది హౌస్, జాతకుడి యొక్క తల్లి హౌస్ చెప్తుంది అనుకుందాం. ఓకే, దీన్ని బట్టి మనం ఛేదిద్దాం, విషయాన్ని వివరించుకుందాం. సరే, ఇప్పుడు మీ జాతక చక్రంలో గురుడు ఎక్కడైనా ఉండొచ్చు. ఇందాక ఇక్కడ తీసుకున్నాను కుజుడు లొకేషన్ ఇక్కడ ఉన్నాడు. కుజుడు ఇక్కడ ఉంటే ఏమవుతుంది? ఇది మేషము, ఇది వృషభము. మీకు మిథునంలో కానీ కన్యలో కానీ ఉంటే ఎలా ఉంటుందో చెప్పాను. కర్కాటకము, సింహం, సారీ కర్కాటకము సింహము. ఓకే, అసలు కుజుడు ఏ రాశిలో ఉంటే, ఉదాహరణకు నాలుగు రాశుల గురించి చెప్తా. కుజుడు కనుక వృషభంలో ఉంటే ఉంటే ఏం జరుగుతుంది? వృషభంలో కురుడే కుజు వృషభం గురించి ఏం చెప్తుంది? వృషభము అనేది శుక్రరాశి. సో ఇది శుక్రరాశి కాబట్టి ఇది మంచి కమర్షియల్ ఏరియాలో ఉంటుందని చెప్పచ్చు ఈ సైటు, అతని యొక్క హౌస్ సైట్ కానీ హౌస్ కానీ. అలాగే బయటికి చిన్నదిగాను లోపల విశాలంగాను ఉంటుంది హౌసు లేదా స్థలం, ఇలా చెప్తుంది. ఓకే, ఇది కుజుడు. మనం డైరెక్ట్ పాయింట్ ఈ సోది చెప్పి ఇలా ఇలా అని చెప్పి చెప్పాము, డైరెక్ట్ పాయింట్ చెప్తూ ఉంటాం కాబట్టి. అదేవిధంగా కర్కాటకంలో కుజుడు, కర్కాటకంలో కుజుడు ఏం చెప్తాడు? ఇది చంద్రుడి రాశి, జలరాశి. అందువలన కర్కాటకంలో కుజుడు ఏం చెప్తాడు? అతని హౌస్కి దగ్గరలో బావి ఉంటుంది లేదా పారే కాలం ఉంటుంది. ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోండి. ఓకే, not only కుజుడు చంద్ర కుజుడు కర్కాటకంలో ఉండడం కాదు, చంద్రకుజుడు కాంబినేషన్ ఉన్నా అంతే అవుతుంది. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ అదే కుజుడిని తీసుకొచ్చి సింహంలో పెట్టాం. సింహం అనేది క్యాపిటల్, క్యాపిటల్ అంటే రాజధాని, అంటే రాజప్రసాదం. సో టౌన్ కింద లెక్క. డెఫినెట్గా ఆ జాతకుడికి టౌన్లో మంచి టౌన్లో సైట్స్ ఉంటాయని చెప్పచ్చు.
సైట్స్ అనేది మిగతా కాంబినేషన్స్ బట్టి ఉంటాయి. సైట్ ఉంటుందని చెప్పచ్చు, ఇలా చెప్పచ్చు. ఇది అక్క అతని యొక్క జాతకంలో మనకి కుజుడు ఎక్కడ ఉంటే ఏ విధమైన ఏ విధమైన స్థలాలు కలిగి ఉంటారని ఉదాహరణగా చెప్పాను. Next location of the house ఎలా చెప్తాం? లొకేషన్ ఆఫ్ the house చెప్తాం, చెప్పగలం. సపోజ్ కుజుడు రవి ఉన్నారనుకోండి, ఏం చెప్తాం? కుజుడు ఏం తెలియజేస్తాడు? స్థలము లేదా భూములు లేదా హౌస్ చెప్తాడు. సో కుజుడితో అక్కడ కంజంక్షన్ సంయుక్తం చెందిన వారు ఎవరు? రవి చెందాడు. రవి ఏం చెప్తాడు? డైటీ, దైవం గురించి చెప్తాడు. సో కుజురవుల కాంబినేషన్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క హౌసు ఎక్కడుంటుంది? నియర్ టెంపుల్ పక్కన ఉంటుందని చెప్పచ్చు. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోండి, I'm very damn sure. అదేవిధంగా ఇక్కడ రవి ఉన్నాడు అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక తర్వాత రవి ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా జాతకుడు యొక్క ఇంటికి ప్రక్క పక్క సందులో టెంపుల్ ఉందని చెప్పచ్చు, టెంపుల్ ఉందని చెప్పచ్చు. ఎలాగా మళ్ళీ ఏ సందు అనేది ఎగ్జాక్ట్గా చెప్పచ్చు, కుడివైపు సందులో టెంపుల్ ఉందని చెప్తాం. ఓకే ఓకే అలాగే మనం మిగతా కారకత్వాలు బట్టి ప్లానెట్స్ యొక్క అవి ఏ ఎలా ఉన్నాయో చెప్పుకుంటాం. నెక్స్ట్ అదే కనుక శుక్రుడు ఉంటే ఏం చెప్తాం? శుక్రుడు ఉంటే శుక్రుడు శుక్రుడు ఉంటే కనుక ఏటీఎం ఉంటుందని చెప్పచ్చు పక్కన, లేదా హాస్పిటల్ ఉంటుందని చెప్పచ్చు, లేదా హోటల్ అని చెప్పకూడదు, రెసిడెన్షియల్ హోటల్ ఉంటుందని చెప్పచ్చు, లేదా మెడికల్ షాప్ ఉంటుందని చెప్పచ్చు. వీటన్నితో పాటు ఏం చెప్పచ్చు? అది కమర్షియల్ అంటే బయటికి చిన్నదిగాను చూడ్డానికి లోపల విశాలంగాను ఉంటుంది. అసలు ఇది జనరల్గా కుజ శుక్రులు కలిసి కలిగి ఉంటాయి. ఓకే, ఇవన్నీ ఈజీగానే ఉంటాయి కొన్ని తెలుసుకోవడానికి. బట్ కేతువు కేతు ఉంటే ఏం చెప్తాడు? కుజకేతువులు ఉంటే ఏం చెప్తాడు? కుజుడు యాజ్ యూజువల్గా భూములు లేదా హౌసులు, లేదా ల్యాండ్స్ చెప్తాడు, అదే సైట్స్ చెప్తాడు. కేతు ఏం చెప్తాడు మనకి? కేతు ఎండింగ్. ఎప్పుడైనా సరే ఎవరి జాతకంలో సరే కేతువు మీద ట్రాన్సిట్ అయినప్పుడు ending of a pattern, ending of good period, ending of a bad period, అది ఖచ్చితంగా చెప్తాడనమాట. అది ఎలాగా? సపోజ్ మీరు స్కూల్ డేస్ నుంచి, స్కూల్ డేస్ is ending అంటే ఒక బాల్యం నుంచి ఎండింగ్, కాలేజ్ ఆ ప్యాటర్న్ ఎండింగ్ ఆఫ్ a pattern చెప్తాడు. అలా కాలేజ్ ఎండింగ్ జాబ్ ఆ ప్యాటర్న్ చెప్తాడు. అలాగే కాలేజ్ ఎండింగ్ తర్వాత ఉద్యోగం అదే ప్యాటర్న్, తర్వాత మ్యారేజ్. అంటే మ్యారేజ్ కేతు ఇస్తాడని చెప్పను, అక్కడ ప్యాటర్న్ ఎండింగ్ ఏంటంటే ఒక ప్యాటర్న్ ఎండింగ్, ఉద్యోగం అయిపోయింది, ఉద్యోగం తర్వాత పెళ్ళి, ఆ ప్యాటర్న్ ఎండింగ్ చెప్తాడనమాట. ఇందువలన కేతువుని ఎండింగ్ ఆఫ్ అని కనుక్కుంటాం. సో కుజుకేతువులు ఉండడం వల్ల డెఫినెట్గా వాళ్ళ హౌస్ రోడ్ ఎండింగ్ ఉంటుంది, ending of the dead end అనమాట, ఎండింగ్ ఆఫ్ the road డెఫినెట్గా. వన్ మోర్ థింగ్, ఆ కుజుకేతువులు ఇద్దరు కలిసి ఉంటే కనుక ఆపోజిట్గా డెఫినెట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఇది జనరల్గా కుజుకేతువులు. కేతు ఇక్కడ ఉన్నాడంటే ఆపోజిట్గా రాహు ఉంటాడు. ఓకే, ఆ రాహు ఏం చెప్తాడు? మేషం east, south, west, north, east, south, west, north. So అతను జాతకుడు ఇంటిని ఎదురుగుండా ఖచ్చితంగా నార్త్ టు సౌత్, నార్త్ నుంచి సౌత్కి ఒక రోడ్డు ఉంటుందన్నమాట. డెఫినెట్, ఇది హండ్రెడ్ పర్సెంట్. అంటే నాట్ ఇక్కడ ఇక్కడ ఉన్నాడు కాబట్టి చెప్పాం, వేరు వేరుగా ఉన్నప్పుడు కూడా అదే వస్తుంది. అంటే దీని ప్రకారం ఏంటంటే Rahu is beginning, Ketu is ending, ఈ విధంగా చెప్పుకోవాలి. ఓకే, అసలు ఇప్పుడు ఇది ఎలా ఉపయోగపడుతుంది మ్యాచ్ మేకింగ్ అంటే ఒక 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 సోర్స్ మాత్రం చెప్తున్నాను, వన్ ఆఫ్ the source మీకు ఇది చెప్తున్నాను, రైట్? ఒక వన్ ఆఫ్ the source మీకు ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏంటంటే మిగతావి మేము చెప్ప చెప్ప చెప్పడం అంటే ఎదుర సిలబస్లోకి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం డెఫినెట్గా. సరే, ఇప్పుడు ఇది ఆడవారి జాతకం.
ఆడవారి జాతకంలో కూడా గురుడు లగ్నమే. గురుడిని లగ్నం కింద తీసుకుంటాం. అంటే చాలా విధాలుగా నానుడు ఉంది, శుక్రుడిని లగ్నం కింద చూస్తారు చాలామంది. బట్ మా గురువు గారు చెప్పినట్టుగా, మా మాకు చెప్పినట్టుగా మేము గురువుని లగ్నం కింద తీసుకుంటాం. గురుడు ఇక్కడ ఎక్కడ ఉంటాడు అనుకోండి, ఓకే, అంటే ఆ జాతకురాలు పుట్టిల్లు ఇది అవుతుంది నాలుగో స్థానం. సో ఇక్కడ నాలుగో స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి, నాలుగో స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి, అక్కడే అంటే ఆ పుట్టింటి ఆ అమ్మాయి పుట్టిన దగ్గర ఒక టెంపుల్ ఉంటుందని చెప్పచ్చు, లేదా పక్క సందులో టెంపుల్ ఉంటుందని చెప్పచ్చు. అదేవిధంగా కేతు ఉన్నాడు అనుకోండి, ఆమె ఎక్కడైతే పుట్టిందో ఆ హౌస్ రోడ్ ఎండింగ్ అని చెప్పుకుంటాం. అంటే అందుకే కేతు గురించి చెప్పాను, ఒక సింపుల్ లాజిక్ కింద ఉంటుందని. ఓకే, ఇప్పుడు మగవారి జాతకానికి వద్దాం. మగవారి జాతకంలో గురుడు మగ జాతకు జాతకుడు మగ మగవాడే, గురుడు కూడా మగవాడే. సపోజ్ అదే గురుడిని ఇక్కడ తీసుకున్నాను అనుకోండి, ఓకే, గురుడు తీసుకుంటే శుక్రుడు జాతక చక్రంలో ఎక్కడైనా ఉండొచ్చు ఉండొచ్చు. సరే, శుక్రుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం, పోనీ మీకు కంఫర్ట్ గురించి ఇక్కడ ఇస్తున్నాం. సరే, ఇక్కడ ఆడవారి జాతకంలో గురుడు ఎవరో మగవారి జాతకంలో శుక్రుడు, అంతే కదా. మనం శుక్రుడిని భార్య కింద ట్రీట్ చేస్తాం కాబట్టి, ఓకే, శుక్రుడిని భార్య కింద ట్రీట్ చేస్తాం కాబట్టి మగవారి జాతకంలో, ఆడవారి జాతకంలో గురుడు, మగవారి జాతకంలో భార్య అవుతాడు. సో డెఫినెట్గా ఒక ఫైన్ మ్యాచింగ్ అంటే మీ జాతకాలు పరిశీలించుకుంటే ఒక మ్యాచ్ అయి మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటారు కాబట్టి మీరు పరి చూసుకుంటే శుక్రుడి నుంచి ఏ కారకత్వాలు ఉన్నాయి. సపోజ్ ఇక్కడ కేతు ఉన్నాడు అంటే శుక్రుడి యొక్క పుట్టిల్లు, శుక్రుడి నుంచి నాలుగో ఇల్లు పుట్టిల్లు కేతు ఉంటాడు, అది రోడ్డు ఎండింగ్ చెప్తాడు. అదేవిధంగా సపోజ్ రవి ఉన్నాడు అనుకోండి, ఇక్కడ గురుడి నుంచి రవి, ఇక్కడ శుక్రుడి నుంచి రవి ఇండికేట్ చేస్తాడు. ఇలా కానీ ఇలా కానీ ఐదు ఐదు కానీ, అంటే మీకు సారీ మళ్ళీ శుక్రుడి నుంచి నాలుగో స్థానం అంటారు, చెప్తున్నాను. ఇక్కడ రవి ఉంటాడు, ఇక్కడ ఇండికేట్ చేస్తాడు. అలాగే బుధుడు ఉన్నాడు అనుకోండి, అదే బుధుడు ఇక్కడ ఇండికేట్ చేస్తాడు.
ఏదో విధంగా ఈ విధంగా మనకి ఒక సోర్స్ ఆఫ్ మ్యాచ్ మేకింగ్ మీకు అందించాను ఇవాళ. కాబట్టి జ్యోతిష్కులకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడే సబ్జెక్టు. అలాగే వర్ధమాన జ్యోతిష్కులు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇంకా మనం దీంట్లో నాడీ ఆస్ట్రాలజీలో ఇన్ని రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ చెప్తున్నాను. ఏమైనా పొరపాటున ఒక్కొక్కసారి చెప్పచ్చు, దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు. నేను దాన్ని రెక్టిఫై చేసుకుంటాను. ఎందుకంటే నేను సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి కానీ లేదా ఎదురుగుండా చెప్పు కానీ చెప్పను. బట్ నా ఫ్లోలో చెప్పేయడంలో ఏదైనా ఒకటి రెండు పొరపాట్లు, okay, no problem, I will rectify it. One more thing ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రతి వాళ్ళకి చేరాలంటే మీ కోఆపరేషన్ అవసరం. నెక్స్ట్ వచ్చే వీడియోలో మంచి కాన్సెప్ట్తో వస్తాను. కాబట్టి ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.